లేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మరి కొత్త వీడియో అనమాట. ఇప్పుడు కరెక్ట్గా అయితే మేము లంబసింగి వ్యూ చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట.
కొద్దిగా
అది కూడా కరెక్ట్గా ఇప్పుడు 5:30 అలా అవుతుంది టైం అయితే. వ్యూ పాయింట్ అయితే ఇప్పుడే రీచ్ అయ్యాం దగ్గరికి. చూడండి మీరు, బ్యాక్ సైడ్ ఏం కనిపించదు మీకు ఆల్మోస్ట్. ఇంకా పైకి ఎక్కాకే వ్యూ పాయింట్ అయితే మరి నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. నా రియాక్షన్ అయితే ఇప్పుడు ఫస్ట్ రియాక్షన్ అనమాట. ఒకవేళ ఎవరన్నా ముందుగా చూసుంటే మాత్రం కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఫస్ట్ ఈ వీడియోకి అయితే ఫస్ట్ లైక్ వేసుకోండి. తర్వాత వచ్చి కొత్తగా వస్తే ఎవరన్నా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి వ్యూ పాయింట్ చూడడానికి మేమందరం చూడండి అయితే వెళ్తున్నాం. ప్లస్ ఎలా ఉంది, చలి ఎలా ఉంది?
బాగుంటుంది.
ఉందా? చలి అయితే ఇరగ తీసేస్తుంది అనమాట, మామూలుగా లేదు. ఇప్పుడైతే మనం వెళ్ళాల్సింది కూడా ఈ జీపుల్లోనే వెళ్ళాలన్నమాట. పైకి తీసుకెళ్తారు. చలి మాత్రం ఫిబ్రవరిలో అన్న చలి మాత్రం అస్సలు తగ్గలే. మా జీప్ అయితే రెడీ అయిపోయింది, చూపిస్తాను చూడండి. మా జీప్ అనమాట. ఓకే, అక్కడికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుంది ఏంటన్నది. ఇంకా మొత్తానికైతే వ్యూ పాయింట్కి వస్తాం అనమాట. ఒకసారి ఇక్కడ చూడండి, హౌసెస్ చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో, కనిపిస్తుందా మీకు? ఈ హౌసెస్ ఇక్కడే ఉంటాయంట. ఇది హౌసెస్ అంట, రిసార్ట్లు కూడా కాదు. పైగా మనం జీప్లో వచ్చాం కదా, జీప్లోనే ఇక్కడ పార్క్ చేస్తారనమాట. క్లైమేట్ అయితే మాత్రం చాలా అంటే చాలా కూల్గా ఉంది. మీకు కనబడుతుంది చూడండి ఒకసారి, బాగా చూడండి బ్యాక్ సైడ్ అంతా. ఇప్పుడైతే ఇంకా వ్యూ పాయింట్కి అయితే నడుచుకుంటూ పోదాం. అమ్మా చలి అయితే మాత్రం మామూలుగా లేదు, నువ్వు చంపేసిందిగా చలి అయితే. ఎక్కడ టికెట్ సరిపోయింది.
20 రూపీస్ ఆ టికెట్.
మళ్ళీ టికెట్ వెళ్ళేటప్పుడు కూడా టికెట్ వద్దట.
ఫోన్పే కూడా ఉందా? సరిపోయింది. ఫోన్పే అవైలబుల్గానే ఉందంటలేండి 20 రూపీస్కి.
అది వ్యూ పాయింట్ మాకు వెళ్ళకపోతే ఎందుకు?
బా
అలా అసలు అవ్వకూడదు కానీ పక్క మళ్ళీ ఇక్కడ టికెట్ తీసుకుంటారా?
దారిలో అన్ని టికెట్లు తప్ప ఇంకేం లేవు.
మళ్ళీ
వ్యాన్లో వచ్చింది అయితే పర్సన్కి 100 రూపీస్ అనమాట. నడిచి కూడా వచ్చేచ్చు, కానీ మాది కొంచెం లగేజ్ ఎక్కువ ఉన్నాయి కదా. అలా
ఐదుగురు డాడీ.
టికెట్ ఇక్కడే, టికెట్ తీసుకున్నారు, అయిపోయింది. అదే ఇలా చూస్తున్నాడు. కమింగ్ కమింగ్ వ్యూ పాయింట్కి వస్తాం. ఏ ఎంతమంది వెళ్తున్నారంటే ఏదో తీర్థానికి వెళ్ళినట్టు ఈ టైంలో కూడా ఎంతమంది వెళ్తున్నారు
చూడండి ఎంతమంది ఉన్నారు.
అమ్మా.
వచ్చేసాం.
అమ్మా. అయ్యో స్పెట్ సెట్ కూడా మర్చిపోయానే, నా అన్వేషణ లాగా. వ్యూ పాయింట్ కాదు కదా, ఈ పాయింట్ కూడా కనబడలేదు ఇక్కడ. ఇంకా ఫుల్గా మనం కిందకు కూడా వెళ్ళొచ్చు అనమాట. చూసారు కదా, కిందకి వెళ్ళడానికి కూడా దారి ఉంది ఇక్కడైతే. మీకు వ్యూ పాయింట్ కూడా చూపిస్తాను. నా బ్యాక్ సైడ్ అయితే వ్యూ పాయింట్ ఉంది, గ్యారంటీ కాదు, గ్యారంటీ కాదు. అంటే అంత ఎందుకంటే నిన్న రాత్రి కొంచెం వర్షం పడింది అనమాట, దానివల్ల కొంచెం మనకి వ్యూ పాయింట్ అయితే కోల్పోయాం, చూడడానికి అయితే అవ్వలేదు. ప్రస్తుతానికైతే మీకు కనిపిస్తుంది కదా, ఇంకా ఆ టైప్ అనమాట. చూడండి కనిపిస్తుంది కదా. ఇంక ఇదే అనమాట మనకి వ్యూ పాయింట్ అయితే. ఫిబ్రవరిలో కూడా మనం రావచ్చు, పర్లేదు, ఎంజాయ్ చేయొచ్చు. ఫుడ్ కూడా పర్లేదు, ఇక్కడ మ్యాగీలు గట్టా చాలా రకాల వండుతున్నారు, పర్లేదు తినొచ్చు ఈ టైంలో అయితే. ఇప్పుడు టైం కరెక్ట్గా వచ్చేసి 6 అలా అవుతుందన్నమాట. ఓకే మరి వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.